ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యి కేజీల స్వీట్లు పురమాయించుకోండి. ఫిబ్రవరి పది తర్వాత వృషభ రాశి వారికి అతిపెద్ద శుభవార్త. మీ కోరికలు తీరడం ఖాయం. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, ఈ రాశి వారు పొందబోయేటటువంటి అదృష్టాల విషయం గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. వృషభ రాశిలో జన్మించినటువంటి కృతికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు అంటే ఫిబ్రవరి పది తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే కెరియర్ పరంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తర్వాత అంటే ఫిబ్రవరి పది తర్వాత వృషభ రాశి వారికి ఉద్యోగంలో శుభవార్తలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు పదో స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి రావచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఎంత మీకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుండి ఈజీగా మీరు బయటికి వచ్చేయగలుగుతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా చూసుకుంటే వృషభ రాశికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థిక పరమైన విషయాల్లో కష్టాలు తగ్గి మంచి ఫలితాలు చూస్తారు. అంతేకాదు, గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశం ఉంది. బుధుడి ప్రభావంతోనూ డబ్బు ఆదా చేయగలుగుతారు. మే నెల వరకు ఈ రాశి నుంచి కేతువు ఐదవ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని అపార్థాలు కూడా మీ జీవితంలో మీరు ఎదుర్కోవచ్చు. ఏ విషయంలో ఏ కష్టం వస్తే ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాము అన్నది మాత్రం మీరు ఖచ్చితంగా ఈ సమయంలో ఎంతైనా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా తెలుసుకుని ముందుకు వెళితే కనుక మీకు కష్టాలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వివాహ జీవితంలో చూసినట్టయితే కనుక గురుడి అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులు మెరుగైన ఫలితాలనేవి చూసే అవకాశం ఉంది. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరోవైపు కేతువు నాలుగో స్థానంలో, శనిదేవుడు పదో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాలి. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే కొత్త ఏడాదిలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది తర్వాత వృషభ రాశి వారికి ఆరోగ్యం పరంగా మెరుగ్గానే ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేక ప్రయోజనాలు కూడా పొందబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో గురుడు మిథునలోకి ప్రవేశించడం వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో గురుడు ప్రత్యేక అనుగ్రహం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు చూస్తారు. మీరు విదేశాలకి వెళ్ళేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి వ్యాపార రంగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీకు మార్చి వరకు కూడా శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారంలో చాలా మంచిగా పుంజుకుంటారు. మార్చి తర్వాత శనిదేవుడు పదో స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు మంచి లాభాల్ని పొందే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా మంచి కూడా మీ చుట్టూనే ఉంటుందని చెప్పాలి. విద్యారంగం విషయానికి వస్తే వృషభ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగానే ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు, గురుడి రాశి నుంచి రెండవ స్థానంలోకి వెళ్ళడం ద్వారా సానుకూల శక్తి స్థాయిని మరింత పెంచుకోవచ్చు. విద్య పరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం మరియు మెరుగైన ఫలితాలు చూసేందుకు మీ చుట్టూ ఉన్న వాతావరణమే ఈ సమయంలో మీకు సహాయపడుతుంది. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో బాగా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలనేవి సాధించబోతూ ఉన్నారు. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ జీవితంలో కూడా మంచి ఫలితాలే, మెరుగైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కూడా మంచి ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మరోవైపు మీ కుటుంబంలో ఏవైతే శుభకార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే వివాహం గురించి కానీ లేకపోతే ఏవైనా శుభకార్యాలు చెయ్యాలని ఎంతో కాలం నుండి అనుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ సమయంలో శుభకార్యాలు అనేవి మీరు చేసుకోగలుగుతారు. మంచిగా శుభకార్యాలు జరుగుతాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరేటటువంటి సమయం అనేది ఆసన్నం కాబోతూ ఉంది.
ఎంతో కాలం నుండి ఏదైతే కోరిక మీకు కోరికలానే అలానే ఉండిపోయిందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న ప్రేమ విషయంలో కానీ లేకపోతే ఏ విషయంలో అయినా కూడా విజయం అనేది చూడగలుగుతారు. కొత్త పరిచయాలు జరగబోతూ ఉన్నాయి. గత సంవత్సరం మీద పోల్చుకుంటే ఈ సంవత్సరంలో కొత్త స్నేహితులు పరిచయం కావడం, లేకపోతే కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు జరగడం వంటివి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి రావడం వల్ల మీరు చాలా సంతోషపడతారు. ఆనందంగా కూడా మీరైతే ఉండబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కారణంగానే, వారు ఇచ్చేటటువంటి సలహాల కారణంగానే శుభ ఫలితాలు, దానితో పాటుగా శుభయోగం అనేది మీకు ప్రారంభం అవుతుందనే చెప్పుకోవాలి. గొడవలకి దూరంగా ఉండండి. వృషభ రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో కోపం అధికంగా వస్తూ ఉంటుంది. కాబట్టి కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. వీలైనంత వరకు కూడా ఎవరి మీద కూడా కోపాన్ని ప్రదర్శించవద్దు. మీరు వ్యాపారం చేస్తున్న చోట కానీ లేకపోతే ఉద్యోగం చేస్తున్న చోట కానీ ఏ విషయంలో అయినా కూడా ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా మీరైతే చేయాల్సి ఉంటుంది. అప్పుడే లాభం చూస్తారు, ఎన్నో శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ సమయంలో ఒక పండగ లాంటి వాతావరణం అనేది మీ కుటుంబంలో ఏర్పడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ అవకాశాన్ని మాత్రం వదిలిపెట్టకండి. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఏదైతే కొత్త వ్యాపారం కానీ కొత్త ఇల్లు కానీ కొనుక్కోవాలి లేదా వ్యాపారం మొదలు పెట్టాలి, ఉద్యోగాన్ని వదిలేసి వ్యాపారం వైపుకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి కూడా ఇది చాలా కలిసి వస్తుంది. ఖచ్చితంగా మీరు కోరుకున్న రీతిలోనే ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. చూశారు కదా వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కానీ వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.